Global star mega power star Ram Charan హీరోగా కియారా అద్వానీ అంజలి ఫేమ్ లీడ్ రోల్లో నటిస్తున్న గేమ్ చేంజర్ మూవీ కోసం ఫ్యాన్స్ ఎగ్జైట్మెంట్తో వెయిట్ చేస్తూ ఉన్నారు. డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన మోస్ట్ అవైటెడ్ మూవీ నుంచి ఇప్పటికే టీజర్, మూడు పాటలు అంచనాలు పెంచేస్తున్నాయి. అయితే ఈ సినిమాపై లేటెస్ట్గా కొన్ని వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. నిజానికి గేమ్ చేంజర్ అనుకున్న దానికంటే చాలా ఆలస్యంగా వస్తోంది. ఈ సినిమా షూటింగ్ ఎంతకీ పూర్తి కాకుండా నెమ్మదిగా కొనసాగడంతో రెండు పార్టీలుగా తీస్తున్నారంటూ చర్చ జరిగింది. అందుకు తగ్గట్లుగా గేమ్ చేంజర్ టూ కూడా రాబోతున్న టాక్ వినిపిస్తోంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన వరల్డ్ వైడ్గా గేమ్ చేంజర్ రిలీజ్ కాబోతోంది. ఇప్పటికే టీజర్, కొన్ని సాంగ్స్ రిలీజ్ అయ్యి మంచి హిట్ అయ్యాయి. ఇంకా ప్రమోషన్స్ భారీగా ప్లాన్ చేశారు మేకర్స్. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా విశేషాలను డైరెక్టర్ శంకర్ గారు తాజాగా పంచుకున్నారట. ఆయన మాట్లాడుతూ, మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్ మూవీతో రాబోతున్నాం. ఖచ్చితంగా గేమ్ చేంజర్తో మూడు వేల కోట్లు కొడతాం, రామ్ చరణ్ రేంజ్ మరోసారి పాన్ ఇండియాకి చూపిస్తా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ శంకర్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబుతో సినిమా చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. దాని తర్వాత డైరెక్టర్ సుకుమార్తో మరో ప్రాజెక్ట్ అనుకున్నారు. ఆ తర్వాత గేమ్ చేంజర్ టూ చేసే అవకాశం ఉంటుందంటున్నారు. ఇప్పటికైతే జనవరి పదిన రిలీజ్ కాబోతున్న గేమ్ చేంజర్ కోసం ఫ్యాన్స్తో పాటు టాలీవుడ్ కూడా చాలా ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.